ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి పేర్కొన్నారు. నేడు మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి చెందుతుందని కూటమికి ఓటేశారని తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అనేక పనులు మొదలుపెట్టామని, రాష్ట్రంలో రైతులకు సాగునీరు, తాగునీరు అందించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇప్పటికే తుంగభద్ర, శ్రీశైలం తదితర డ్యాముల్లో నీటి నిల్వ పుష్కలంగా ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా అమలు పరుస్తామన్నారు.
ఏం చేయాలో అది చేసేదానికే చంద్రబాబు గారు కట్టుబడి ఉన్నారు. మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. చూశారుగా, ఈరోజు శ్రీశైలం నిండింది, తుంగభద్ర డ్యామ్ నిండి, ఇంకా రేపో మాపో నాగార్జున సాగర్ కూడా నిండుతుంది. మళ్ళీ 1వ తారీఖు రోజు ఇంకా కన్ఫర్మ్ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి గంగా హారతికి వస్తున్నారు అని చెప్పారు శ్రీశైలంకు. అది వచ్చేస్తే మొత్తం ఇక్కడ పత్తికొండకు కానీ, ఇక్కడ నంద్యాల ఏరియాకి కానీ, లేక మా దగ్గర ఉన్న స్కీములు అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ స్కీములలో స్టార్ట్ అయితే ముఖ్యంగా డ్రై ఏరియా అయినటువంటి పత్తికొండ ఏరియాకు పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు చాలా స్కీములు, చాలా చెరువులు తెచ్చాడు. అవన్నీ నింపుకుంటే
పత్తికొండకు ఎట్లా వస్తాయని మీరు అడగవచ్చు. గాజులు తిన్న ప్రాజెక్ట్ ఉంది మాకు. గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి తప్పనిసరిగా వాటర్ తీసుకురావాలని పత్తికొండకని మేము ఆలోచిస్తున్నాం. దానికంటే ముందు చంద్రబాబు నాయుడు ఏం ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ అంతా కూడా కట్టుబడి ఉన్నాం మేము. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు పత్తికొండ వెనుకబడిన ప్రాంతమైన పత్తికొండకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. తప్పనిసరిగా పత్తికొండ మళ్ళీ పెద్దగా వృద్ధి చెందుతుంది అనేది నమ్మకం, అంతే నమ్మకంగా ఉంది.